Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువ నిలిచే రీతిగా ప్రభు పాద సముఖంలో ఆయన ఘనపరిచేట ధన్యత మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును కాక. రండి, ఈ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలి బాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి. లేని పక్షం చదివి మాట విని గ్రహించి వాక్య ధ్యానాలు పాలి బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి సువార్త 11వ అధ్యాయము మరి 28, 29 వచనాల్లో ఉన్నటువంటి ఒక మాటను నేను చదువుతూ ఉన్నాను. నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడా, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకున్నట్టు రీతిగా నీ పాద సముఖంలో ఉండే ధన్యత మాకు ఇచ్చారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులై స్తుతిస్తూ ఆరాధిస్తుంటుండగా మిమ్మల్ని ఘనపరుచడానికి చక్కటి ధన్యత మాకు ఇచ్చాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందుతున్నారని, ఘనత పొందుతున్నారని విశ్వసిస్తూ ఈ దినం కూడా నీ చిత్తానుసారం నడిపించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, చదివినటువంటి ఈ మాట మనందరికీ చాలా బాగా తెలుసు. ఎందుకంటే ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా అనేటువంటి ఒక చక్కటి మాట ప్రభు వారు ఉపయోగించారు. ఏదైనా సిద్ధాంతం మనకు తెలిసినప్పుడు అది సరైనదా కాదో మనం ఎలా తెలుసుకోగలం? అది మనలను స్వతంత్రునిగా చేస్తుందా లేక దాస్యంలో నడిపిస్తుందా అనేది తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. న్యాయశాస్త్రబద్ధమైనటువంటి బోధకులు దేవుని ప్రజలను ప్రాముఖ్యంగా నడిపించినటువంటి అంశాలు మనం చాలా గమనిస్తే, క్రైస్తవులకు దినములను పాటించేటువంటి ఎట్టి నియమము కూడా లేదు. గలతీ విశ్వాసులు దినములు పాటించే నియమాలను పాత నిబంధన నుండి క్రైస్తవ విశ్వాసాన్ని కదలింపడానికి అదే కలపడానికి ప్రయత్నం చేసినప్పుడు పౌలు వారిని గద్దిస్తూ, ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు, మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారు ఉన్నారు. కాబట్టి బలహీనమైనటువంటివి, నిష్ప్రయోజనమైనటువంటి వాటి తట్టు ఎందుకు తిరుగుతున్నారు మీరు? మునుపటి వల్లే మరలా వాటికి ఎందుకు దాసులు అవుతున్నారని చెప్పి గద్దించాడు.
కొందరు క్రైస్తవులు పాత నిబంధనలో సబ్బాతు దినం, విశ్రాంతి దినం శనివారం ఉండేదని, ఇప్పుడు అది ఆదివారంగా మారిందని అనుకుంటుంటారు. కాదండి, క్రైస్తవులకు ఏ దినములైనా పాటించడానికి ఎలాంటి నియమము లేదు. మనం ఏ దినమైనా ఆచరించుకోవడానికి స్వతంత్రులం. దినమును లక్ష్య పెట్టువాడు ప్రభు కొరకే లక్ష్య పెడుతున్నాడు, లక్ష్య పెట్టని వాడు ప్రభు కోసం లక్ష్య పెడుతున్నాడు అని చెప్పేసి వాక్యం. ఏది ఏమైనప్పుడు కూడా వారములోని 7 దినాల్లో ఒక దినాన్ని ప్రభువును గణపరచడానికి ప్రత్యేకపరచుట గొప్ప పునీతీకరణ విలువ కలిగి ఉంది. ఇక ఆహార విషయం గమనిస్తే పాత నిబంధనలో ఉన్న ఆహార నియమాలు కొత్త నిబంధనలో లేవు. తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు కనుక ప్రభు కోసమే తినుచున్నాడు. తిననివాడు ప్రభు కోసం తినడం మాని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మొదట పునరుద్ధానంలో పాలు పొందాలని వాంఛించేవారు మాంసాహారాన్ని, తీపి పదార్థాలను తినకూడదని ఒక ప్రత్యక్షతను కొన్ని సంవత్సరాల క్రితము ఆ బోధకురాలైన ఒక స్త్రీ వెల్లడించింది. అందుకే పౌలు నానా విధములైనటువంటి అన్య బోధ చేత త్రిప్పబడొద్దు అని చెప్పాడు. భోజన పదార్థములు బట్టి కాకుండా కృపను బట్టి హృదయము స్థిరపరచుకోవడం మంచిది అని చెప్పాడు. భోజనమును బట్టి ప్రవర్తించిన వారికి ఎటువంటి ప్రయోజనము లేదు అని చెప్పి హెచ్చరిస్తుంది ఒక వాక్యం. కాబట్టి ఉదయకాల సమయంలో దినములు, ఆహారము ఇవన్నీ కూడా ఏమండి పాటించడానికి ఇది నియమము అంటే ఏమి లేదు. దేవుని వాక్యము ఏదైతే జ్ఞాపకం చేస్తుందో, ఎలాగైతే నడవమంటుందో, ఎలాగైతే ఉండమంటుందో, అనేటువంటి విషయాలనే ముందుకు పట్టింపులు పంజా మనకు దగ్గర ఉండకూడదు. ఇక నేటి దినాలు గమనించినప్పుడు వస్త్రధారణ, ఫ్యాషన్కి అనుగుణంగా వస్త్రధారణ మార్పు చేసుకోవడంలో తప్పు లేదు, కానీ అది మర్యాదకరంగా ఉండాలి. ముఖానికి పౌడర్ మాత్రమే రాసుకునేటువంటి కొందరు దృష్టిలో లిప్టిక్ రాసుకునే స్త్రీలు ఘోర పాపులుగా కనపడుతూ ఉంటారు. పౌడర్ అనేది ముఖ చర్మాన్ని ఏ రీతిగా మెరుగ్గా కనపడేలా చేస్తుందో లిప్టిక్ కూడా పెదాలను చేస్తుంది అనే విషయాన్ని గమనించరు చాలామంది. ఈ ఉదయకాల సమయంలో పిల్లల దేవుని బిడ్డలుగా మన జీవితంలో వస్త్రధారణ, పరిశుద్ధ అలంకారం ధరించుకునే దేవుని రెండు వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మన బాహ్యంగా వస్త్రధారణ జనులు కనపడడానికే, దేవుని కనపడ కాదు. దేవుని కనపడాల్సిన హృదయపు అలంకరణ, అంతరంగ అలంకరణను మీరు బాగు చేసుకోండి అని చెప్పి వాక్యం జ్ఞాపకం. కనుక ఉదయకాల సమయంలో పట్టింపులు అనేవి క్రైస్తవ సమాజంలో లేవు అని ఈ వాక్యం జ్ఞాపకం చేస్తుంది. పట్టించుకునే విధానం, ఇది చేయాలి, అది చేయాలి, వాక్యం చెప్తుంది ఎలా నడవాలి, ఎలా నడవకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. అలా నేర్చుకుని ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. మహోన్నతుడవు, మహాగణుడవు, సర్వాధిపతివి. ఈ కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలను పాలిభాగం చేసి ప్రోత్సహిస్తూ బలపరుస్తున్నాం. మరింతగా బలపరిచి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని భద్రపరచండి, దీవించండి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.